దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటి ఆదివారము ఆరాధనలో మనం ఉన్నాం. ఇంతవరకు చక్కగా ప్రభువుని ఆరాధించాం, అలాగనే సాక్ష్యం కూడా విన్నాం. ఇప్పుడు దేవుని మాటలు కూడా విందాం. ఆయన గొప్ప దేవుడు, మంచి దేవుడు, ఆయన ప్రేమగల దేవుడు, ఆయనే దేవుడు అని మనము నమ్ముతా ఉన్నాం. అయితే కొన్నిసార్లు మనకు మేలు చేసినప్పుడు మాత్రమే కృతజ్ఞత హృదయంతో ప్రభువును స్తుతించగలుగుతా ఉన్నాం. మనకి కీడు వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు అప్పుడు నా దేవునికి తెలియకుండా రాదే, ఎందుకు ఇలా వచ్చింది అని మనము ఆలోచన చేసి మనము పరిశీలన చేసుకుని మనము ఈ పరిస్థితి దేవుని తెలియకుండా రాలేదు, దేవునికి తెలిసే వచ్చింది కాబట్టి నేనేమన్నా ఒప్పుకోవాల్సినవి విడిచిపెట్టవలసినవి ఉంటే విడిచిపెడతాను. ఒకవేళ ఏమీ నేను విడిచిపెట్టవలసిన లేకుండా దేవునిలో కరెక్ట్గా ఉంటున్నా వస్తాయి, అలా వస్తే నేను దీన్ని సహించుకునే ఓర్పు ఇవ్వాలి అని మనం దేవునికి మనము ప్రార్థన చేసుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఆయనే దేవుడు అని మనము దృఢ నిశ్చయం, దృఢ విశ్వాసంతో మనము జీవించాలి. మనుషుల వైపు మనం చూడకూడదు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పొజిషన్లో పెడతాడు. మనము అదే పొజిషన్లో మనం ఉండాలని అనుకోకూడదు. దేవుడు నన్ను ఆయన ఏ పొజిషన్లో ఉండమంటున్నాడో, ఏ స్థానంలో ఉండమంటున్నాడో అక్కడ దేవునికి మహిమకరంగా నేను జీవించాలి అని మనము ఆలోచన కలిగి ఉండాలి. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనలో నిర్ల నిర్లక్ష్యం పెట్టేవాడు కాదు అనేది మనము చూస్తూ ఉన్నాం. దేవుడు మన ప్రార్థనలు నిర్లక్ష్యం పెట్టడు. ఆయన మంచి దేవుడు. ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఇరవై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదవండి.
నా దేవా, నా దేవా, నీవు నన్నెలా వి- నన్నెలా విడనాడితివి? నన్ను రక్షింపక, నా అర్థధ్వని వినక,
నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక
నీవేలా దూరముగా ఉన్నావు
నీవు ఏల దూరముగా ఉన్నావు.
ఉన్నావు నా దేవా, పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా నుండుట లేదు.
ఉండుట లేదు. చాలు చాలు చాలు.
అయినను
ఇక్కడ మనం చదివితే ఒకటి రెండు వచనాల్లో ఆ కీర్తనాకారుడు అంటున్నాడు, ఎలా నన్ను విడిచిపెట్టావు ఈ శ్రమలో, ఈ కష్టంలో, ఈ బాధలో.
అని అంటున్నాడు. దేవుడు మన ప్రార్థన నిర్లక్ష్య పెట్టేవాడు కాదు, మన ప్రార్థన ఆలకించేవాడే, మనకు సహాయం చేసేవాడే. కొన్నిసార్లు ఆయన నాతో లేడా, ఆయన నాతో ఉంటే ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు ఈ కష్టాన్ని నేను ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్న అవిశ్వాసం వస్తుంది. ఇక్కడ కీర్తనకుడు అదే మాట చెప్తున్నాడు. ప్రభువా, నాకు దూరం అయిపోయావా, నా ప్రార్థన నిర్లక్ష్య లక్ష్య పెట్టావా, నిర్లక్ష్య పెట్టేవాడు కాదు కదా, ప్రార్థన ఆలకించే దేవుడు కదా అని చెప్పి బాధ, కృంగుదల. అయితే ఒకటి మనం గమనించాలి, మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితి దేవునికి తెలియకు తెలియకుండా ఉండేది కాదు. మనము చక్కగా మనం ఉన్న పరిస్థితిలో మనం సరిచేసుకుంటూ దేవునికి మన పరిస్థితి అంతా కూడా చెప్పుకున్నప్పుడు ఒకటి ఆ పరిస్థితి నుంచి దేవుడు విడిపిస్తాడు, లేదా రెండవది ఆ పరిస్థితిలో కూడా సహించుకుని ఓర్చుకుని ప్రభు నామానికి మహిమొచ్చేలా నిలబెడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము ఆలోచించేయాలి. ద్వితీయోపదేశ కాండంలో ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనం చదవండి.
తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మీ మొరను లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు.
ఉమ్, తిరిగి వచ్చి ఉమ్, ఏడవగా యెహోవా ఉమ్, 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 ఉమ్,
కాగా మీరు కాదేషులో బహుదినములు నడిచి నడి నివసించితిరి.
ఉమ్, ఉమ్.
మీరు నివసించిన దినములెన్నో మీకు తెలిసినవి.
తెలిసినవి. ఇక్కడ మనము చూస్తే మోషే నాయకత్వంలో ఇశ్రాయేల్ ప్రజలు నడిచినప్పుడు మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మొరను ఆల లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు. కాగా మీరు కాదేశులోనే బహుదినములు నివసించిరి, మీరు నివసించిన దినములు ఎన్నో మీకు తెలిసినవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు మనం తొందరపడుతూ ఉంటాం, ముందుకు వెళ్ళిపోవాలనుకుంటాం, కానీ దేవుడు మనం ప్రార్థన ఆలకించలేదు అనుకుంటాం. కానీ దేవుడు ఎక్కడ మనం ఉండడం సేఫో అక్కడే దేవుడు మనల్ని నిలవబెడతాడు. మనం ముందుకు దాటిపోవాలనుకున్నా సరే, కానీ ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు వారు ముందుకు వెళ్ళిపోవాలనుకున్నారు, కానీ కాదేశులోనే ఉండేలాగున ప్రభు కృప చూపించాడు. హల్లెలూయా. కాబట్టి మనము ఆలోచన చేయాలి, ఆలోచించాలి. కొన్నిసార్లు దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు అని మనం అనుకుంటాం, కానీ దేవుడు ప్రార్థన ఆలకించకపోవడం కాదు, దేవుడు ప్రార్థన ఆలకించాడు, కానీ మన మనం అనుకున్నట్టు జరగదంతే. దేవుని చిత్తంలో ఆయన ఏం చేయాలో, మనల్ని ఎక్కడ ఎక్కడ ఉంచాలో, ఎక్కడ డిజైన్ చేయాలో, ఎలాగున దేవుని ఆత్మచేత మనల్ని నడిపించాలో ఆయనకి స్పష్టంగా తెలుసు. కాబట్టి దేవుడు తన చిత్తంలో ఆయన చేస్తాడు. ఉదాహరణకు కనాను స్త్రీ ఉంది.
ఆమె కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు చదివితే అక్కడ చక్కగా ఆ, రాయబడ్డ మాటలు పదిహేనవ అధ్యాయం చూడండి.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఉమ్. బయలుదేరి తూరు సీదోను ప్రాంతములో వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతములో కనాను స్త్రీ వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు.
అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఏ ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయన వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారి నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు.
అయినను ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను అడిగాను.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగను. చాలు చాలు. ఇక్కడ ఈ వృత్తాంతము ఇరవై ఎనిమిది వరకు చదివితే మనకు తెలుసు, చాలాసార్లు చదువుకున్నాం. ఆమె మొరపెడతా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది, ఒక్క మాట కూడా యేసు ప్రభు జవాబు ఇవ్వలేదు. కొన్నిసార్లు మన కష్ట సమయంలో మనకు అలాగే అనిపిస్తుంది, దేవుడు నా ప్రార్థన ఆలకించలేదా, నిర్లక్ష్య పెట్టాడా, ఏంటి ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉందేంటి, నేను ఎంత ప్రార్థన చేసినా ఎంత భక్తిగా ఉన్నా ఇలాంటి వ్యతిరేకతలు, ఇలాంటి శోధనలు, ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉందేంటి, చెడ్డవారు పాపంలో జీవించేవారు చాలా హ్యాపీగా ఉన్నారు, నేనైతే ఎంతో నిష్ఠగా ఎంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పటికీ నా పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి అని కృంగుదల వస్తూ ఉంటుంది. అయితే మనము దేవుడి ప్రార్థన ఆలకిస్తాడు, మనల్ని పరీక్షిస్తాడు కూడా, ఎంతవరకు నువ్వు విశ్వాసంతో ప్రభులో నిలబడతావో. ఇక్కడ ఈ కనాను స్త్రీ మాట మాట ఎంత ప్రార్థన చేసినా ఎంత మొరపెట్టుకున్నా వినలేదు, ఒక్క మాట వినలేదు. వినకపోగా ఆ గోల గోస ఏంటి ఈ నస అని చెప్పి యేసు ప్రభు శిష్యులు అంటున్నారు, ప్రభువా మొరపెడతా ఉంది ఆవిడ, ఏదో చూడు రికమెండేషన్ ఏదో చేసేస్తే ఇంక రాదు కదా, ఇంకా ఆమె ఆ ప్రార్థన ఆలకించి ఆమెకి ఏదో సహాయం చేస్తే రాదు కదా ఇంకా అని శిష్యులు రికమెండ్ చేస్తున్నారు.
పంపివేయమని.
అయినా సరే స్పష్టంగా చెప్పేశాడు, ఇశ్రాయేల్లో నశించిన వారి యొద్దకే నేను వెళ్తాను, కానీ నేను మిగతా వాళ్ళ గురించి నేను రాలేదు అని చెప్పి ఒక చక్కటి మాట యేసు ప్రభు వారు చెప్పారండి. ఇరవై ఆరు నుంచి చదివితే, అందుకు ఆయన పిల్లలు రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు ఏటి యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల యొద్ద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను.
రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె, ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పాను.
యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆ కుమార్తె యొక్క ఆ స్వస్థత పొందెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొట్టమొదటే యేసు ప్రభు ఆ ప్రార్థన ఆలకించి ఆ కుమార్తెను స్వస్థపరచగలడు. కానీ ఎందుకు స్వస్థపరచలేదు? ఆమె విశ్వాసాన్ని పరీక్షిస్తా ఉన్నాడు. ఎంతవరకు ఆమె నిలబడుతుంది, ఎంతవరకు దేవుని సన్నిధిలో నిలకడగా ఉండగలుగుతుంది అని వినలేదు. సరే కదా, యేసు ప్రభు శిష్యులు రికమెండ్ చేసినా వినలేదు. ఆమెతో ఇంకా స్ట్రాంగ్గా మాట్లాడాడు. ఏంటన్నాడంటే, ఇశ్రాయేలు నశించిన వారి యొద్దకే వచ్చాను కానీ అందరి కోసం రాలేదన్నాడు. అయినా ఆమె ఆ ప్రార్థన ఆపలే ఆపలేదు. ప్రార్థన చేస్తుంది, మొరపెడతా ఉంది, ప్రభువుని అడుగుతా ఉంది, బ్రతిమాలుకుంటా ఉంది. ఇంకా కఠినమైన మాట్లాడాడు యేసు ప్రభు. అమ్మా, రొట్టె పిల్లలకే కానీ కుక్క పిల్లలకి వేయడానికి యుక్తమో కాదు అని చెప్పినప్పుడు ఆమె ఎంత విశ్వాసం గలదైతే ఆ మాట చెప్తుంది. నన్ను కుక్క అని అంటాడా ప్రభు? ఆయన అవసరం ఉండి ఆయన దగ్గరికి వెళ్తే ఎంతోమందికి సహాయం చేస్తున్నాడు, నాకు సహాయం చేస్తాడని వెళ్ళాను, ఇంతలా అవమానం ఏంటి, నన్ను కుక్క అంటాడా అని చెప్పి వెళ్ళిపోవచ్చు కోపంతో. వెళ్ళిపోతే ఆ కార్యాన్ని చూడలేదు, తన కుమార్తె స్వస్థత పొందుకోలేదు. కానీ ఆమె ఏమందంటే, ఆమె ఇచ్చిన ఆన్సర్కి యేసు ప్రభువే ఆశ్చర్యపడ్డాడు.
నిజమే నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
ఏమనిచ్చింది? నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల యొద్ద నుండి పడిన ముక్కలు తినును కదా అని చెప్పాను. చూసారా? అవును, రొట్టె కుక్కలకు వేయడానికి వీలు కాదన్నావు, మంచిదే. కానీ కుక్క పిల్లలు కూడా యజమానుని బల్ల యొద్ద నుంచి రొట్టె ముక్కలు కింద పడిపోతే తింటాయి కదా, అవి తినడానికి వాడికి అర్హత ఉంది కదా, పారేసివి తినడానికి అర్హత ఉంది కదా. నేను అలాంటి దాన్నే, నువ్వు నన్ను కుక్క అన్నావు, మంచిదే. కానీ నీ పిల్లలు భుజించగా, నీ పిల్లలను నువ్వు ఆశీర్వదించగా ఏవైనా కొన్ని ఆశీర్వాదాలు ఉంటే నాకు ఇవ్వు. నా కుమార్తె చావు బతుకుల్లో ఉంది, నా కుమార్తె అస్వస్థతతో బాధపడతా ఉంది అని చెప్పి ప్రార్థన చేస్తే వెంటనే యేసు ప్రభు వారు ఆ ప్రార్థనకు ఆమె యొక్క విశ్వాసానికి చూసి ఆశ్చర్యపోయాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనలో చూసేది ఏంటి అంటే మనలో ఉన్న విశ్వాసాన్ని ఆయన చూడాలి. మన టాలెంట్స్ కాదు, మన గొప్పతనం కాదు, మనము మన పలుకుబడి కాదు ప్రభు చూసేది, మన అందచందాలు కాదు ప్రభు చూసేది, మనలో ఉన్న విశ్వాసము. నువ్వు విశ్వాసంలో జీవిస్తా ఉన్నావా? విశ్వాసంతో మాట్లాడుతా ఉన్నావా? విశ్వాసంతో పలుకుతా ఉన్నావా? ఇది దేవుని మాట అని విశ్వాసంతో నువ్వు చెప్పగలుగుతున్నావా? కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోతా ఉంటాం. చాలా మంది మన కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. ఒకప్పుడు ఉన్నవారు ఈరోజు దేవుని మందిరంలో లేరు.
దేవుని మందిరంలోనే కాదు, దేవునిలోనే లేరు. ఎంత భయంకరం అండి. రేపొద్దున మన పరిస్థితి ఏంటి? ప్రభువు రాకడ లోపు మనము దేవుని మార్గంలోంచి తప్పిపోతే ఎక్కడుంటాం? మన పరిస్థితి ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించాలి. అందుకే యేసు ప్రభు అంటున్నారు, విశ్వాసాన్ని చూస్తా ఉన్నారు. నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనము అనుదినము విశ్వాసంలో ఎదగాలి. ఈ నూతన సంవత్సరంలో మనము ప్రభు సన్నిధిలో గొప్ప విశ్వాసంతో జీవించాలి. నిజానికి ఆ కనాను స్త్రీ ఎంత విశ్వాసంతో ప్రభువుని వేడుకుందో. రెండవది, దేవుడు ప్రేమించిన వారిని నాకు దూరము చేసినా సరే ఆయనే నాకు దేవుడు అని మనము నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ఒకటి మొదటిది, నా ప్రార్థన నిర్లక్ష్య పెట్టిన నిర్లక్ష్య పెట్టినట్టు కనిపించినా ఆయనే నా దేవుడు అని మనం నమ్మాలి. దావీదు ఇందాక కీర్తనకారుడు ప్రార్థన ఆలకించలేదు, అయినా సరే ఆయనే నా దేవుడు. ఈ కనాను స్త్రీ ప్రార్థన ఆలకించలేదు దేవుడు, కానీ ఆయనే నా దేవుడు, ఆయన ప్రభువు అని విశ్వాసంతో ముందుకు వెళ్ళింది. రెండవదిగా, నన్ను నేను ఎంతో ప్రేమించిన వారు నాకు దూరం అయిపోయినా సరే ఆయనే నాకు దేవుడు. నమ్మగలవా? విశ్వాసం ఉందా నీకు? చాలాసార్లు మనల్ని ప్రేమించేవారే మన మనకి గాయపరిచినప్పుడు అప్పుడు కూడా దేవుడు ఆయనే అని నమ్మే పరిపక్వతలోకి మనము రావాలి రావాలి. ఆది కాండంలో ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాముకి గొప్ప శోధన వస్తుందండి. గొప్ప శోధన. మరి మన ఎవ్వరికి అలాంటి శోధన వచ్చి ఉండదేమో. ఏ ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో తన చాలా ఎంతగానో మికుటముగా ప్రేమిస్తున్న తన ఏకైక కుమారుడు, వృద్ధాప్యములో పుట్టిన కుమారుడు, దేవుడు ఎంతగానో అబ్రహామును ధనవంతుడిగా చేశాడు. అన్నీ ఉన్నాయి, ఆస్తుపాస్తులు ఉన్నాయి, దాసులు ఉన్నారు, పనివారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ తనకి కుమారుడు లేడు. అలాంటి సమయంలో దేవుడు కుమారునిస్తే ఎంతో సంతోషం కదా, చాలా సంతోషం. అల్లారు ముద్దుగా పెంచుకుంటా ఉన్నాడు. తన సర్వస్వము తానే అనుకుంటున్నాడు. తన కాలు కిందన పెట్టనివ్వడేమో, భుజాల మీద మోస్తా ఉన్నాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆ కుమారుడు పుట్టేసరికి మా మామగారు మా యేసు కుమార్ని కిందకు దించనిచ్చేవాడు కాదు, ఇలా మెడ మెడ మీద వేసుకుని గుర్రపండు ఎక్కించుకున్నట్టు అలాగా తిప్పివాడు అనమాట ఈదులంట. ఇంకా నన్ను ఎవరు ఆడపిల్లల తండ్రి అనరు అనేవాడు. ఆడపిల్లల తండ్రి ఆడపిల్లల తండ్రి అంటే సిగ్గుపడి సిగ్గుపడేవాడు. ఎందుకంటే ఆయనకి ఇద్దరు వరుసని ఆడపిల్లలు పుట్టారు, తర్వాత వాళ్ళ పాపకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, ఈవిడికి ఆడపిల్లలే పుడతారని ఆడపిల్లల తండ్రి అని అంటారన్న అనుకున్న దేవుని నమ్ముకోలేదు వాళ్ళు.
చాలా అల్లారు ముద్దుగా పెంచేవాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాంకి కూడా వంద సంవత్సరాల్లో కుమారుడు పుడితే ఎంత సంతోషం ఉంట ఉంటుంది. కాలు కింద పెట్టనిచ్చేవాడు కాదు. అలాగని పెంచి యుక్త వయసు వచ్చే సమయంలో దేవుడే ఈ అబ్రహాము ఇంతగా అతను ప్రేమిస్తున్నాడు, నన్ను కూడా మర్చిపోయినట్టున్నాడు అని పరీక్షించాడు తన విశ్వాసాన్ని. పరీక్షించినప్పుడు మారు మాట్లాడకుండా ఆ మోరియా పర్వతానికి, సియోన్ పర్వతం, అక్కడికి వెళ్ళి ఒక్కగానొక కుమారుణ్ణి నాకు మొక్కుబడి చేయాలి, నాకు అర్పించాలి అన్నప్పుడు వెంటనే దేవునికి విధేయత చూపించాడు. విశ్వాసం లేకపోతే విధేయత చూపించగలడా? చూపించగలడా? అంటే మనకు ప్రేమించిన వారిని, మనం ఎంతో మనం ప్రేమించి ప్రేమిస్తాం వారిని కొన్నిసార్లు దూరం అయిపోతాం, దూరం అయిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు కూడా మన విశ్వాసం సడిలిపోవడానికి వీలు లేదు. ఉదాహరణకి ఆ మాట చెప్పాను, మన మనకి బాగా ప్రేమించేవారు ఒకసారి ఎందుకు దూరం అయిపోతారో తెలియదు. అప్పుడు కూడా ఆయన దేవుడే అని మనం నమ్మాలి. కొన్నిసార్లు తల్లిదండ్రులు దూరం అయిపోతాం, తోబుట్టులు దూరం అయిపోతాం, స్నేహితులు దూరం అయిపోతాం, మన వల్ల ఏ తప్పు లేకపోయినా దూరం అయిపోతాం. ఎందుకు మనం సేదరించుకుంటున్నారో మనకు అర్థం కాదు. కానీ దేవుడు మారిపోయేవాడు కాదు. మనకి మేలు చేస్తేనే దేవుడు కాదు. ఆయన కీడు చేసినా, కీడు నష్టం వచ్చినా ఆయన చేసేవాడు కాదు. కానీ పరిస్థితులను బట్టి మనం శ్రమలు అనుభవిస్తున్నాం, కానీ ఆయన దేవుడు దేవుడే అని మనము నమ్మాలి. వెంటనే అబ్రహాము యొక్క విశ్వాసాన్ని చూసి దేవుడు ఆశ్చర్యపోయి, నిజంగా దేవుడు నరబలి కోరేవాడు కాదు. అబ్రహమా ఆగు అనేసరికి ఆగాడు. చిత్తం ప్రభు అన్నాడు. అదిగో ఆ యొక్క పొదలో గొర్రెపిల్ల కనిపిస్తూ ఉంది, ఆగో నీ కుమారుని అంటే ఆగిన తర్వాత అప్పుడు ఆ బలి ఆ గొర్రెపిల్లని అర్పించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మూడోది వాగ్దానము. వాగ్దానం నెరవేర్చేవాడే మన దేవుడు. ఒకవేళ వాగ్దానం నెరవేర్చకపోయినా ఆయన దేవుడు కాకపోడు, దేవుడే అని మనం నమ్మాలి. చాలాసార్లు వాగ్దానం ఇస్తాడు, మనం నెరవేరదు, మర్చి మర్చిపోతాం ఇందాక పరిమళ చెప్పినట్లుగా. కానీ వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడే, కానీ నెరవేర్చకపోయినా మనము ఆయనే దేవుడు అని మనం నమ్మాలి. ఎక్కడ ఇచ్చిన వాగ్దానం కనుసూపు నేలలో కూడా కనిపించదు. ఆ ఆ వాగ్దానం నెరవేర్చబడే అవకాశమే ఉండదు. నమ్మగలమా ఆయన నిజమైన దేవుడని? వాగ్దానం నెరవేర్చే దేవుడని నమ్మగలమా? నమ్మాలి. అదే విశ్వాసం. ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. చూడండి, ఆది కాండంలో ముప్పై ఏడవ అధ్యాయంలో ఏడు ఏడవ వచనం చదువుదాం. ముప్పై ఏడు ఏడు ఏమనగా ఉమ్,
అ- అదేమనగా మనము చేయి.
చేనిలో పనులు ఆ, పనలు కట్టుచుంటిమి.
పనలు ఉమ్, నా పన లేచి నిలుచుచుండగా ఉమ్, నా పనలను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడునని చెప్పెను.
న- నా పన లేచి నిలుచుచుండగా నీ పనలు నా పనలను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడినని చెప్పెను.
చాలు చాలు. ప్రియమైన బిడ్డలు, ఇక్కడ మనం ఈ స్టోరీ మనకు తెలుసు. యోసేపు గురించి దేవుడు మంచి దర్శనం ఇచ్చాడు, దేవుడు చక్కటి వాగ్దానం ఇచ్చాడు యోసేపు యొక్క జీవితంలో. కానీ ఆ దర్శనం నెరవేర్చబడ్డానికి చాలా కాలం పట్టింది, చాలా సమయం పట్టింది. ఈ లోపు పరిస్థితులన్నీ కూడా భిన్నంగా ఉన్నాయి. దర్శనమేమో ఒక రకంగా ఉంది, కానీ జీవితం మరొక రకంగా వెళ్తా ఉంది. దర్శనం నెరవేర్చబడినట్లు కనిపించట్లేదు. దేవుడు అతన్ని అంత హెచ్చించినట్లుగా ఆయన పనికి అన్ని పనులు సాష్టాంగ పడతాయి. అంటే అతనికి అన్నదమ్ములందరూ పన్నెండు మంది కూడా సాగిలు పడతారని అర్థం. అన్నదమ్ములే కాదు, సూర్యచంద్ర నక్షత్రాలు కూడా సాగిలు పడతాయని తర్వాత దర్శనంలో చూశాడు. అంటే తల్లిదండ్రులు కూడా ఆయనకి సాగిలు పడతారని. తండ్రే కోప్పడ్డాడు ఆ దర్శనం చూసి, ఏంట్రా నీకు ఇలాంటి మాట్లాడుతున్నావు, మేమందరం నీకు సాగిలు పడాలా, అలా దేవుడు నీకు చూపించాడా? సరే, తన జీవితం గడుస్తున్న కొలిది తండ్రి ప్రేమించాడు, మంచి నిలుటంగి కుట్టించాడు. కానీ అన్నదమ్ములు ద్వేషిస్తూ ఉన్నారు. మేమందరం నీకు సాగిలు పడాలా, ఇదిగో దర్శనాలు చూసేవాడు వస్తున్నాడు, కళ్ళగనేవాడు వస్తున్నాడు అని హేళకోలం చేసేవారు. ఎన్నో శ్రమలు పెట్టేవారు, ఎన్నో బాధలు పెట్టేవారు. గుంటలో దోసేశారు, ఇష్మాయిల్కి అమ్మేశారు, ఎన్నో చిత్రహింసలు పెట్టారు. ఆ దర్శనాలు చూస్తుంటే, ఆ యొక్క ప పరిస్థితులు చూస్తుంటే దేవుడు ఏమైనా దర్శనం నెరవేర్చే ఆ కనుచూపునే అక్కడ కనిపిస్తుందా? కనిపించలేదు. అంటే ఒక హోదా దేవుడు ఇస్తా అన్నాడు. అంటే ఆయనకి అందరూ సాగిలు పడాలంటే ఎంత హోదాలో ఉండాలి ఆయన? అంత హోదాలో ఉంటేనే కదా అందరూ సాగిలు పడతారు. ఈయన ఎక్కడున్నాడు? గోతులో ఉన్నాడు. ఈయన ఎక్కడున్నాడు? ఒక ఇంట్లో పనివాడిగా వెళ్ళాడు. ఈయన ఎక్కడున్నాడు? పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు చేయని నేరానికి. పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. వాగ్దానం నెరవేర్చబడుతుంది అన్న నమ్మకమే పోయింది. కానీ దేవుడు వాగ్దానాన్ని ఇచ్చి మర్చిపోయేవాడు కాదు. మనము రాత్రి సేవకులు చెప్పారు, దేవుడు వాగ్దానం చేసి మర్చిపోడు, కానీ ఆయన నెరవేరుస్తారు. మనం కూడా వాగ్దానం చేసి ఆ ప్రకారంగా వాగ్దానం మీద నిలబడాలి, నిలబడాలి. ప్రియ దేవుని బిడ్డల, తర్వాత అద్భుతంగా దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశములో ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. రాజు తర్వాత ఆ అధిక అధిపతిగా దేవుడు యోసేపుని నిలబెట్టాడు. యోసేపు ద్వారానే కుటుంబం అంతా పోషించబడింది. హల్లెలూయా.
చివరకు ఆయన మనకి జ్ఞాపకం చేసుకుని వాగ్దానాలు నెరవేరుస్తాడు. మూడు విషయాలు చెప్పాను, టైం అయిపోయింది, ముగించేస్తాను. ఒకటి, నా ప్రార్థన నిర్లక్ష్య పెట్టాడు అని మనకు అనిపిస్తుంది. నా ప్రార్థన దేవుడు వినలేదు అని మనకు అనిపిస్తుంది. కానీ దేవుడు ప్రార్థన వినుకుంటా మానేవాడు కాదు అని గమనించాలి. ఆయన దేవుడే. ప్రార్థన ఆలకించి మనకు జవాబు రాకపోయినా ఆయన దేవుడు దేవుడే. రెండవది, నేను ఎంతగానో ప్రేమించిన వారు నాకు దూరం అయిపోతున్నా ఆయన దేవుడే. మూడవదిగా, నేను నేను ప్రేమించిన వారిని నాకు దూరం అయిపోయినా, మూడవది వాగ్దానము నెరవేర్చకపోయినా, వాగ్దానం నెరవేర్పు జరగకపోయినా ఆయన దేవుడే అని మనం నమ్మాలి. నమ్మితే దేవుని మహిమను చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మితే దేవుని మహిమను చూస్తాం. దేవుడు అంత అద్భుతమైన దేవుడు. మన ద్వారా మన ద్వారా దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఒక పనిముట్లుగా ఏర్పాటు చేసుకుంటాడు. ఏ స్థలంలో మనం ఉంటామో అక్కడ చుట్టూ ఉన్న ప్రజలు ఆశీర్వదించబడతారు. దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు మనల్ని చేస్తాడు. దేవుని వాక్యం ప్రకారంగా మనం నడుచుకుంటే, మన విశ్వాసంలో ఎదుగుతూ ఉంటే, విశ్వాసంలో అభివృద్ధి పొందుతూ ఉంటే అనేక మందికి మనము దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడి మాటలు మన కొరకే దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవముగల దేవా, నీకు వందనాలు. తండ్రి, కొన్ని పరిస్థితులు చూసినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకిస్తున్నాడా, దేవుడు నా ప్రార్థన వినలేదే, ఏంటి ఇన్ని శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తున్నాను అనిపిస్తుంటుంది నాయన. కానీ నీవు దేవుడు, నాయన దేవుడు కాకపోవు, నువ్వు దేవుడివే అని మేము నమ్మాలి. భక్తులు ఎలాగో నమ్మారో అలా మేము నమ్మాలి ప్రభువా. అలాగనే ప్రభువా, కొన్నిసార్లు మేము ప్రేమించిన వారు మాకు దూరం అయిపోతున్నా నువ్వు దేవుడు కాకపోవు నాయన, నువ్వు దేవుడివే అని మేము నమ్మాలి. కొంతమంది భక్తులు అలా నమ్మారు తండ్రి, మేము అలా నమ్మేలా సహాయం చేయండి తండ్రి. నీ కొందనాలు. నువ్వు వాగ్దానం చేస్తావు, దర్శనమిస్తావు, కానీ ఎక్కడ కనుచూపునాల్లో కూడా ఆ దర్శనం నెరవేర్చబడదు, అసంభవంగా కనిపిస్తుంది నాయన. అయినా నువ్వు దేవుడివే అని మేము నమ్మితే ప్రభువా, నీ అనుకూల సమయంలో తండ్రి నువ్వు అనే నువ్వు వాగ్దానం నెరవేర్చే దేవుడిగా ఉన్నావు ప్రభువా, నీ కొందనాలు చెల్లిస్తున్నావు. మీరు మా ప్రతిరోజు ప్రతి సంవత్సరాన్ని వాగ్దానం ఇస్తున్నావు, రోజుకో వాగ్దానం ఇస్తున్నావు. అయితే మేము నమ్మాలి. నమ్మి దాన్ని స్వాతంత్రించుకోవడానికి, పొందుకోవడానికి మా అందరికీ సహాయం చేయమని, మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.